నా పేరు శ్రీధర్ రెడ్డి, సెక్రటరీ జనరల్, నారెడ్కో తెలంగాణ. తెలంగాణ రాష్ట్రంలో ఏ విధమైన స్థిరాస్తి మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్నా తప్పకుండా అక్టోబర్ 10, 11, 12వ తేదీలో జరిగే నారెడ్కో 15వ ప్రాపర్టీ షోకి మీరందరూ వచ్చి ఒక్కసారి మీరు అక్కడ చూసుకుంటే మీకు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి ఏంటి, ఎలాంటి ప్రాజెక్ట్స్ ఏ వైపు వస్తున్నాయి, వాటిలో ఉండే ఫెసిలిటీస్ ఏంటి, వాటి స్పెసిఫికేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఒకే చోట ఒక 3-4 గంటలు మీరు స్పెండ్ చేస్తే మీకు కంప్లీట్ రియల్ ఎస్టేట్ గురించి అవగాహన వస్తుంది.
నా పేరు విజయసాయి మెహతా, ప్రెసిడెంట్, నారెడ్కో తెలంగాణ. నారెడ్కో తెలంగాణ 15th property show ఈ అక్టోబర్ 10, 11, 12 తేదీల్లో హైటెక్స్లో జరుగుతుంది. లాస్ట్ 15 ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ అంటే it is growing because నారెడ్కో తెలంగాణ ప్రాపర్టీ షో అంటే అందరూ కూడా, కస్టమర్ అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. Because association కస్టమర్ల కోసం, డెవలపర్ల కోసం ప్రాపర్టీ షో కండక్ట్ చేస్తుంది కాబట్టి దీనికి ఒక క్రెడిబిలిటీ, ఆథెంటిసిటీ అండ్ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. కస్టమర్లు ధైర్యంగా మా ప్రాపర్టీ షోకి వచ్చి అక్కడ డిస్ప్లే చేసిన ప్రాపర్టీస్ ఏ రకమైన ఇబ్బందులు, భయాలు లేకుండా ధైర్యంగా కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అన్నీ కూడా ప్రాపర్గా అప్రూవ్ అయ్యి రెరా రిజిస్ట్రేషన్ అయిపోయిన ప్రాజెక్టులే డిస్ప్లేలో ఉంటాయి కాబట్టి ఏ రకమైన భయాందోళనలు లేకుండా మా ప్రాపర్టీ షోకి వచ్చి మీరు కొనుక్కోవచ్చు. ఇవాళ మీరు రిపోర్ట్లు చూసుంటారు. లాస్ట్ ఇయర్ కంటే, లాస్ట్ క్వార్టర్ కంటే చూస్తే, లాస్ట్ ఇయర్ జూన్ సెప్టెంబర్ క్వార్టర్తో చూస్తే ఈ క్వార్టర్లో 8.